అంటే ఎంత పిచ్చండి ఇది చాలా మంది తెలియకపోవచ్చు నాకు ఒక రెండు మార్కులు తేడాతో మెడిసిన్ సీట్ మిస్ అయింది మళ్ళీ రాస్తే పోసే ఎస్సీ కోటలో నాకు వచ్చి ఉండేది కానీ బాగా బిజీ అయిపోతే కథలు రాయలేనేమో నవలలు రాయలేనేమో అనే ఈ సాహిత్యం మీద ఉండే అభిమానంతో పిచ్చతోటో ఇంకొక ఫ్యాషను నేను మళ్ళీ మెడిసిన్ రాయలేను నేను ఏళ్ళకి మా అన్న రాయపాటి ప్రసాద్ బాబు ఆయన సౌజన్యంతో లైబ్రరీ కూడా అలవాటు అయింది తర్వాత దర్దాపు అసలు దేవరకొండ బాలగద కిలకు ఎవరో తెలియకపోయినా ఆయన రాసిన అమృతకర్శి రాత్రి ఒక వంద సార్లు చదువుకున్న పరిస్థితి ఉంది తర్వాత శ్రీశ్రీ కృష్ణశాస్త్రి చాలా కొడోకడి గడి కుటుంబరావు గారు వీళ్ళందరూ సాహించాలి నేను చదువుకుంటే పంతొమ్మిది ఏళ్ళకే చదివాడు ఆ తర్వాత చదివిందంటూ పెద్దగా ఏం లేదు రాయడం అనేది ఉంది అయితే భాష మీద నాకున్న ఆ అవాదం అనురాగంతో మా అన్న ఇంగ్లీష్ వచ్చేదిగా ఉండి నాకు గ్రామర్ చెప్తాను నాకు మైండ్కి నెగిటివ్ కొట్టేది ఇంగ్లీషు మీద నాకు అసలు వ్యాప ఉండేది కాదు మా అన్న రావణా కిళ్ళు రామా అని చెప్పని గ్రామర్ చెప్తా ఉంటే నా మైండ్కి ఎక్కేది కాదు అయితే భాష మీద అంత ప్రేమ నాకు ఉండబట్టే నేను జర్నలిస్ట్ అయ్యాను రైటర్ అయ్యాను ఈరోజు పూర్వజన్మ సుకృతం ఒక తెలుగు భాషకు సంబంధించిన అకాడమీకి చైర్మన్గా కావడం అని మనం చెప్పుకుంటాం కానీ నేను నిర్ధారణంగాను ఎలాంటి సెన్సిబేషన్ లేకుండా నేను చెప్పగలను ఈరోజు ఈ చైర్మన్ పదవులు అంటే దానికి ఒకే ఒక్కడు కారకుడు ఆ కారకుడే పిఎన్ మాధవ్ గారు ఎందుకంటే నా కుటుంబం చాలా సఫర్ అయ్యింది పన్నెండేళ్ళు పాటు ఏ అవకాశం రాలేదని వాళ్ళందరి కూడా బాధపడుతున్న సందర్భాలు చాలా ఉండేవి మా అన్న వదినైతే నువ్వు రాజశేఖర రెడ్డి బాగా సన్నిహితం కదా నువ్వు ఎమ్మెల్సీ కావచ్చు కదా ఫ్యామిలీ సఫర్ అవుతుంది కదా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పేవాళ్ళు అప్పుడు మా ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది ఆయన రాజకీయ నాయకుడు కాదు వాళ్ళ నాన్న కానీ లేకపోతే ఎవరుగా రాజకీయ వారసత్వం లేదు ఆయన ఏబిసిడి ఉద్యమం వచ్చాడు కాబట్టి అది ఏబిసిడి బీజేపీ ద్వారానే నా సాధ్యమంత నమ్మి ఆయన బీజేపీ నాడంగా స్పష్టంగా చెప్పింది ఇది వాస్తవం నా వా నా నమ్మకం మొమ్ము కాలేదు చాలా స్పష్టంగా ఈరోజు దామోదర్ దాస్ నరేంద్ర మోడీ గారు ఏదైతే వేలాది మంది కార్యకర్తల త్యాగఫలం ఉందో లక్షలాది మంది గుండె చప్పుడుందో దాని విని ఎస్సీ వర్గీకరణ చేయడానికి ఏమాత్రం వెనక తగ్గకుండా ఇందులో సామాజిక న్యాయం ఉందని నమ్మింది నరేంద్ర మోడీ గారు దానికి ముందు వెంకయ్యనాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా ఒక సామాజిక న్యాయ స్ఫూర్తికి ఆయన పట్టాభిషేకం చేశారు చాలా మంది అనుకుంటారు ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కొల ఉద్యమం అని కాదు నిచ్చిమేట్ల వ్యవస్థలో మాలలో మాదిగలు ప్రేమించాలి మాదిగలు బయండ్లు మోవించాలి బైడ్ల మోచిని ప్రేమించాలి మోచి బుడవ జంగా మోహించాలి ఆ విధంగా కింద స్థాయిలో ఉన్న వారిని అందరినీ కూడా పరస్పరం సహకరిస్తూ ముందుకు వెళ్ళాలి అయితే నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కన్నా గారి దగ్గర నుంచి నేను చాలా మంది చూసుకుంటూ వచ్చాను కానీ వాళ్ళ అందరిలోనూ లేని ఒక సామాజిక చైతన్యం స్పృహ నేను మాధవనంలో చూసేదని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించడాను ఇటీవల ఏదైతే చిన్న చిన్న కులాలు ఉన్నాయో అస్తిత్వం లేకుండా సంచార జీవితం జీవిస్తున్న వాళ్ళకి ఒక ఆత్మగౌరవం కల్పిస్తూ వారి జీవితాలని ఖచ్చితంగా మనం అడ్రస్ చేయాలి వాళ్ళ కష్టాలని బాధవుల్ని వాళ్ళ గుండె చప్పుని మనం సమాజానికి వినిపించాలి అని ఒక మాధవుడే ఈ మొత్తం కార్యక్రమాన్ని చేయగలనేది ఆ విధాత రాసిన రాత అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు సంకల్పం తీసుకుని ముందుకెళ్తుంది అదేవిధంగా విశ్వకర్మ యోజన పేరుతో కూడా ఏదైతే కేంద్రం గతంలో ఉన్న పథకాలు ఉన్నప్పటికీ కూడా ఒక నాయకుడికి ఒక దీర్ఘ దర్శిగా ఒక దీర్ఘ దృష్టి ఉంటేనే అది సాధ్యమవుతుంది అటువంటి దీర్ఘ దృష్టి ఉన్న వ్యక్తిని నేను మొట్టమొదస రాజకీయాల్లో నేను చూశాను నాకు మాధవ్ గారి తండ్రి చలపతిరావు గారు తెలియదు నాకు ఒకసారి విశాఖపట్నంలో మా మిత్రుడు రమేష్ నాయుడు గారు అటువంటి కరోనా టైంలో ఈ కరోనా సంబంధించిన కథలు పోటీ పెడితే నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది అయితే ఇందులో ఉంది రమేష్ తెయలేదు మొత్తం నా కష్టమేను లేకపోతే ఆ రోజు ఒకసారి తెలియదు అసలు నా పేరు వస్తుంది గడ అయితే ఆ రోజు పెద్దలు మాధవ్ గారు మాధవ్ గారి తండ్రి చలపతిరావు గారు తప్పబడి బాబాయి బాబును బాగా మాడుతున్నారా అన్నాడు అన్నాడు అంటే నేను తర్వాత తెలిసింది నాకు మాధవన తెలుసు కన్నాగారి టూర్లో కంటిన్యూగా అన్న పాల్గొంటూ మాట్లాడుతూ ఉండేవారు ఆయన మాట వాగ్దాటి ఎన్నిగాడా నేను గమనిస్తుండేవాడిని కానీ చలపతిరావు గారిలో ఉండే ప్రేమ అవాజ నిరాగం ముఖ్యంగా ఏ కుటుంబం అయితే ఆంధ్రప్రదేశ్లో రోజు ఎమర్జెన్సీ పీరియడ్లో కావచ్చు మరో సందర్భంలో కావచ్చు అసలు వాళ్ళ ఫ్యామిలీకి పోతే అక్కడికి వెళ్తే నేను నడుస్తున్న సరస్వతిలాగా వాళ్ళ మదర్ నాకు కనిపించారు ఆమె ఒక కథా రచయిత్రి మాత్రమే కాదు అద్భుతమైన చిత్రకారిని మరి నాకు ఒక అవకాశం వచ్చింది గత మ్యాగజైన్లో అన్నది వాళ్ళ ఫ్యామిలీకి కాడ ఎవరైనా సరే ప్రతి మనిషి వెనక వాళ్ళ జీవితంలో సక్సెస్ సాధించడానికి వారి సతీమణి కారణం అయితే అన్న సతీమణి ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో మా సిబ్బంది పోతే ఇచ్చిన ఇంటర్వ్యూలో ధర్మమే ఆయన నాయకుడిని చేసింది ఆయన ధర్మాన్ని నమ్మాడు అని చెప్పి స్పష్టంగా ఆమె చెప్పింది కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పదలసింది ఏంటంటే ధర్మం రక్షిత రక్షిత అని పెద్దలు అన్నారు కదా మనం ఖచ్చితంగా ధర్మం మీద నిలబడితే ఎలాంటి పరిస్థితుల్లో ఆ ధర్మం మనల్లే కాదు నెక్స్ట్ జనరేషన్ కానీ కాపాడుతుంది నేను దర్దాపు అంబేద్కర్ బుక్స్ చదివాను కార్లు మార్క్స్ చదివాను ఏంగిల్స్ చదివాను చాలా మందికి భారతీయ జనతా పార్టీ అర్థం కాకపోవచ్చు ఇది పొలిటికల్ స్పీచ్ కాదు కానీ ఈ దేశం కోసం ఒక సిద్ధాంతం ఏర్పాటు చేసింది ఒకే ఒక పార్టీ అది భారతీయ జనతా పార్టీ చెప్పడం నేను సందేహించడం లేదు దేశం కోసం దేశ అత్యుత్వం కోసం దేశ ఆత్మగౌరవం కోసం దేశ సార్వమౌికారం కోసం నిలబడింది భారతీయ జనతా పార్టీ ఎందుకంటే అక్కడ ఆ సిద్ధాంతం తప్ప ఏ పార్టీకి నాకైతే సిద్ధాంతం కనిపించలేదు ఈ విషయం నేను చెప్పడమే కాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా జాతీయవాదం మీద నిలబడ్డ వ్యక్తి ఆయన రచనలన్నీ చదివిన తర్వాత భారతదేశంలోని అంతరాలు ఉంటాయి మాస్టర్కి అధికారం అధికారం సాధించుకోవడం కోసం మనందరం కలిసి ఐక్యంగా ముందుకెళ్ళాలి కరెక్టే కాబట్టి ఒక జాతీయవాదం ఉండాలి అలా ఉండకపోతే దేశం అయిపోతుంది ఈ దేశాన్ని మొత్తాన్ని ఒక చెంగూదేలాగా మరి ఒక కట్టేది ఒకే ఒకటి ఆ ఒకే ఒకటే హిందూ జీవన విధానం అని చెప్పి చాలా స్పష్టంగా నాకు అర్థమైంది ఆ రోజు అంబేద్కర్ గారి ఆలోచన విధానం విధానంగా జేఏసీ మొత్తం ఒక లైఫ్ స్టైల్ ఉండాలన్నారు అదే వెంకయ్య నాయుడు గారు చెప్పారు అయితే నాకెందుకో నేను మొదటి కూడా నా పేరు సరత్ కోచింగ్ సెంటర్ పెట్టాను మా నాన్నగారు నాకు మా నాన్నగారి పేరు డేవిడ్ నాకు నాకు మా అసలు పేరు నా ఒరిజినల్ పేరు చాలా మంది తెలియకపోవచ్చు కోటిరామ్ నాకు చిన్నప్పుడు నాకు పెట్టిన పేరు కోటిరామ్ అంటే రాముడు తెలియకుండానే పెట్టేశారు మా తాత పేరు కోటలింగం అందుకే నన్ను ముద్దుగా కోటి రాము పిలుచుకునేవాళ్ళు నాకు ఎందుకు అది నచ్చకపోయేసరికి ఒకటే క్లాస్లో మా అన్నమా అనిపించాడు కానీ రాముడు నా గుండెలో నిలబడ్డానికి నిదృష్టమే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉన్నానని నాకు అనిపిస్తుంది ఇది బహుశా విధాత రాసిన రాత తర్వాత నేను పెళ్లి చేసుకుంది కాడ నా సర్టిఫికెట్లు ఎస్సీ ఉంది కాబట్టి నేను రీష్ మ్యారేజ్ చేసుకున్నాను ఎందుకంటే ఏదైతే చెప్తే అదే చేయాలి కాబట్టి మా ఫ్యామిలీలో నేను డిస్కస్ చేసి నేను ఎలాంటి పరిస్థితుల్లో నా సర్టిఫికెట్ హిందూ ఉన్నప్పుడు నేను ఇంకొక మ్యారేజ్ చేసుకోకూడదని డిసైడ్ అయ్యి నేను రీచ్ మ్యారేజ్ గడ చేసుకోవడం జరిగింది రికార్డెడ్ ఏదిగా నేనేం దాచుకోవడానికి మా ఆవిడగాడ శరత్ చంద్ర వెట్స్ హైమోత నేసుకోము అంటే ఆ పేరు ఇష్టం వాళ్ళ ఫ్యామిలీ గడ ఈ ఎందుకు చెప్తున్నానంటే మనం ఎలా బతకాలో ఎలా జీవించాలో మనకు తెలియకుండానే అప్రయత్నంగా ఒక ప్రకృతి మనం శాసిస్తుంటుంది నువ్వు బలంగా అనుకో సాధ్యం కాదు ఏది లేదనుకుంటున్నావు ఇది పావులో రాసిన వరుస వేదని నవల్లో కొన్ని కోట్ల కాపీలు అమ్ముడిపోయిన ఆ రచనలో మనం కనబడుతున్న ఒక దార్శనికత నువ్వు బలంగా ఏదైనా నమ్ము అనుకో అవుతావని నాకు పార్శాద్ గారిలో ఒక మేస్త్రి గాని ఇటు ఇటుకు పేర్చి కట్టేట్టు అఫ్ కోర్స్ ఆయన చెప్పేవాడు అన్నా ఇంకా ధారాళంగా మాట్లాడడం నంగా రావాలి కానీ మాట్లాడిన కొద్ది మాటలు కూడా చాలా స్పష్టంగా చాలా క్లారిటీగా ఆయన ఒక తాపి మేస్త్రి కానీ చక్కటి గోడ కట్టినట్టుగా ఆయన మాట్లాడడం నేను చాలా సందర్భాలు గమనించాను అయితే అన్న అన్నంలో చాలా అంటే ఈరోజు నన్ను పొగిడేడని మళ్ళీ తిరిగి పొగట్టం కాదు కానీ చాలా చొరవ ఉండేది ఎక్కడైనా సరే ఆయన దూసుకుపోతా ఉండే పరిస్థితి ఉండేది అని నీకు ఏదైనా పదం రావాలని చెప్పు నేను ఏమైనా చేస్తా అన్నాడు ఒకసారి అంటే అంత ప్రేమ వ్యక్తి వికర్ సెక్షన్ పట్ల నేనుగా అన్న మన బడుగు వర్గాల కోసం పనిచేయాలి అని చెప్పి అన్నం జరిగింది మా పార్టీ పెద్దలకు గడ ఏ రోజైతే బడుగు వర్గాలకు మన పార్టీ మరింత దగ్గర అవుతుందో ఆ రోజు ఖచ్చితంగా లక్ష సాధన ముందుకు వెళ్తామని తర్వాత క్రమంలో ఇక్కడ వేదిక మీద అందేకి మంది పెద్దలు ఉన్నారు మాణిక ప్రసాద్ అన్న చాలా పొగిడినప్పుడు కూడా ఆయన్ని మా ఇంట్లో పెద్దన్నగా భావిస్తాం మాకు మా పెద్దన్న పేరు రాయిపటి ప్రసాద్ బాబు అయితే వరప్రసాదన్న మాకు ఆయన కంటే ముందున్న అన్నగానే మేము భావిస్తాం మా ఏ కార్యక్రమం కిలుస్తాం ఆయనతో ముప్పై ఏళ్ళ అనుబంధం అంటే ఒక సందర్భంలో ఆయన పేసి అంతగా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత పేసిగా లేకపోతే నాకు లేచి నిలబడి నిలబడిగా సెల్యూట్ చేసి నమస్కారం చేసి అంత ఆదరించేవాళ్ళు దానికి కారణం అన్న నాతో ఉన్న అనుబంధమే దానికి కారణం అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక సహచర్యం ఒక జీవిత కాలం నడుస్తున్న సహచర్యంలో మన గురించి కొంత అవకాశం ఉంటుంది ఆ అవకాశంతో మనల్ని ఆశస్సులు ఇస్తారు నిజంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నా జీవితం చాలా అయింది ఒక్క రూపాయి సంపాదించుకోలేను ఒక్క రూపాయి పదివేల కోట్ల ఆస్తులు కాపాడాను వేల కోట్ల బడ్జెట్ నడిపాను ఎక్కడికడ ఒక సింగిల్ కరప్షన్ నా మీద ఆరోపణ రాలేదు ఈ రోజు కూడా చెప్పగలను ఇక ముందు ముందుగా చెప్పగలం ఆ ఏదేష్ కరప్షన్ అనేది అలాంటి సమయంలో నా పిల్లలు ఈరోజు చదువుకున్నారంటే దాని కారణం వరప్రసాద్ అని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహం లేదు నా దగ్గర డబ్బులు లేకపోతే ఒక ఫోన్ చేస్తే ఎంత కావాలని చెప్పి ఇచ్చే వ్యక్తి నా కుటుంబ నడవడం కూడా ఉపయోగపడే వ్యక్తి కాబట్టి ఆయన నేను ఏ కార్యక్రమం చేసినా నాకు వెనక ముందు ఉంటారు కాబట్టి ఈ విధంగా ఈ రోజు డయాస్ మీద ఉన్న అనేక మంది పెద్దలు సాహిత్య రెచ్చలో నేను ముందుకు పోవాలనుకున్నప్పుడు వెలపడి గోపాల కృష్ణప్రసాద్ గారు ఆయన లేకపోతే ఉషా లేదని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలరు నాకు రెంటగట్టుకునే పరిస్థితి అయితే నాకు సెంటర్ ఇచ్చి మ్యాకే నడిపించడం కోసం ఆయన నిలబడ్డారు కాబట్టి ఆయన ఈరోజు అంత జ్వరంలో కూడా నా దగ్గరికి వచ్చేటువంటి కారణం ఆయన చూపించిన ప్రేమ కాబట్టి మన జీవితంలో కొద్ది మంది మనం మర్చిపోలేం అదే సమయంలో నన్ను ఎప్పుడు కూడా బాధిస్తూ ఉండేది వేధిస్తూ ఉండేది ఒక సమస్య ఉంది అది అన్న దృష్టి కట్టి తీసుకొస్తున్నాను మేము నేను ఈ చైర్మన్ కాకముందనే ఒక నిర్ణయం తీసుకున్నాం ఆ నిర్ణయం మేరకు నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే తెలుగు భాష పరిరక్షణ కోసం వైజాగ్లో ఒక సదస్సు పెట్టాలనుకున్నాం ఆ సదస్సు పెట్టాలనుకున్నప్పుడు నాకు కనబడ్డ ఒకే ఒక పేరు అప్పుడు అన్న అధ్యక్షుడు కాదు అన్న దగ్గరికి మా బృందాన్ని వైజాగ్లో పంపించాను పంపిస్తే దానికి సంబంధించిన షెడ్యూల్ షెల్టర్ నేను ఇస్తాను ఖచ్చితంగా ఆ వేదిక ఏర్పాటు చేస్తాను కదా ఆ రోజే ఆయన భాష మీద ప్రేమ లేకపోతే సాధ్యం కాదు కాబట్టి ఆ భాష పరిరక్షణ సదస్సుకు ఆ రోజు మాధవ్ గారు సహకరిస్తా అని చెప్పారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా అక్టోబర్లో సదస్సు పెట్టుకుంటాం ఆ సదస్సు గడ అన్న ఆ రోజు ఇచ్చిన మాట మేరకు సహకరిస్తాను కూడా బలంగా నమ్ముతున్నాను అదే సమయంలో నేను చెప్పదాల్సింది ఏంటంటే అంతరించిపోతుంది డైనోసా ఒక శిలాద లాగా మారింది ఈరోజు తెలుగు భాష ఒక పాతికేళ్ల క్రితం మావిడి మా పాపకి ముప్పై అంటుంటే ముప్పై ఇంగ్లీష్ మమ్మీ అన్నది ఇట్టాగా అన్నది అమ్మాయితో నేను వింటా ఉన్నా ఏంది ఎట్టిపోతుంది అప్పుడు నేను శాస్త్రి గారు వీలు మరియు ఒక కథ రాశాను ఎవరైతే ఆవు మీద వ్యాసం రాస్తారో ఆ వ్యాసం రాసిన వ్యక్తికి ఆ శాస్త్రి గారు నేను అందులో కన్యాశుల్కంలో పాత్రలన్నీ అందులో కథలు పెట్టాను ఆవు మీద ఎవరైతే తప్పు లేకుండా తెలుగులో వ్యాసాలు రాస్తారో ఆ వ్యాస రాసిన వ్యక్తికి ఆస్తి ఇవ్వాలని చెప్పని ఆ రోజు ఆయన ఒక వీళ్ళమ్మ రాస్తే ఇరవై పట్టింది ఆవు మీద తెలుగులో ఒక అక్షరం ఒక ఇంగ్లీష్ లేకుండా రాయడండి అంటే ఆ రోజు ఇటువంటి ప్రమాదాన్ని నేను గుర్తించాను ఆ రోజు మా ఆవిడతో మా పాప అన్నం విని నేను ఆ రోజు ఆ శాస్త్రి వెళ్ళమ్మ కథ రాసి ఈ రోజు కూడా అదే వేదన అదే మానసిక ఆందోళన మరింత ఎక్కువైంది ఎందుకంటే రాబోయే రోజుల్లో తెలుగు భాష చాలా ఒడిదొడుకు లోన్ అవుతుంది నేను కథ రాసినా కానీ మా పిల్లగా చదవరు నేను నవలి రాసినా వాళ్ళు చదవరు వాళ్ళు ఇంగ్లీష్ చదువుతుంటారు బహుశా సాహిత్యంలో నాకున్న అభినవేశం వాళ్ళు ఉన్న అయితే నేనేమంటానంటే తెలుగులో మనం మాట్లాడుకోవడంలోనూ తెలుగు భాషలో సౌందర్యాన్ని మనం గుర్తించుకోవడంలోనూ మనం ఎప్పుడు కూడా అది ఎప్పటికీ మర్చిపోలేం కృష్ణ శాస్త్రి అంటాడు ఒక దగ్గర సౌరవు నేల చిమ్ము పుష్పవ్రతింబు చెందిరికులు నేల వదజల్లు చందమామ ఘాట్ పేల విసురు ఎలా సలిలెంబు పారు అలా ప్రేమతో నిన్ను అంటాడు అంటే అర్థమైపోయి మీకు గాడ్ పేల ఒక ఒక మలై ఎంత సహజంగా వీస్తుందో అదేవిధంగా ఏళ్ళ సలిలెంపు పారు అంటే ఒక నదీ ప్రవాహం ఎంత సరళంగా పారుతుందో మరి ఆ విధంగా నేను ఒక సరళంగా ప్రేమించా అంటే ప్రేమను గురించి వ్యక్తీకరించడానికి అంతకు మించిన అద్భుతమైన ఇది ఉండదు మనకి మనందరం చాలా అభిమానించి ప్రేమించే పవన్ కళ్యాణ్ గారు ఆయన స్పీచ్లో ఎప్పుడు కూడా వాడుతూ ఉంటారు అది యాక్చువల్గా నాకు తెలిసి దేవరకొండ తిలక్ తిరకి లవర్స్ కాని వాళ్ళు ఉండరు సాహిత్యం మీద ప్రేమన్న వాళ్ళు ఆ వరుసలో పవన్ కళ్యాణ్ గారు కదా ఉన్నారనేది నిదర్శనంగా ఆయన రాసిన మరి ఒక కవిత కండిగా శిథిల సంధ్యా రుద్రానికి అక్కుతుంది దారంతా గోతులు ఇల్లేమో దూరం చేతులు దీపం లేదు ధైర్యమే కవచం అంటారు అంటే శిథిల సంధ్యాగం రుద్రానికి తక్కువతుందని మామూలు భాషలో మనకు అర్థము అదేదో సిధిల సంధ్యాకాలం సాయంత్రం పూట పోవడానికి దారి లేదు గమ్యం లేదు అనుకుంటాం కానీ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే శిథిల సంధ్యాగ రుద్రాన్ని తక్కువతుంది దారంతా గోతులు అంటే మనం పోయే గమ్యం పోవాలనుకుంటే మనం పోయే మార్గం అంతా కూడా అవ అవరోధాలు ఉన్నాయి చేతిలో దీపం లేదు ధైర్యమే కవచం కాబట్టి ధైర్యం ఎప్పుడు కూడా మనిషి కోల్పోకూడదని నిదర్శనం ఆ రోజు తెలక రాసిన మన కవిత ఖండిక ఆయన వృక్షాల పోతా ఉంటే ఒక శవం పైన ఒక పసి పాప ఆ తల్లి చనిపోయిందో బతికిందో తెలియకుండా ఆ శవంపై పడి ఆ పాప పాలు తాగుతుంటే ఒక్క శుధార్థి నేర్చు పసుకొని ఉన్నంత వరకు నాకు శాంతి లేదు కనీస్తామంటాడు అంటే మనకి అర్థం కావాల్సింది ఏంటంటే సాహిత్యం సమకాలీన సమాజాన్ని అర్థం పడుతూ నెక్స్ట్ జనరేషన్ ముందు తీసుకుంటానికి పదండి ముందుకు పదండి పోదాం పోదాం పైపెక్కి కోటలు విడిచి నదీ నదలు ఎడారలు అడ్డంకి ఏడవకండి ఏడవకండి వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు ఏముంది మహిషపు లోప గంటలు మబ్బు చాట్న గడ్డలు మన్నాయి నరక లోకపు జాగిలలు గులుసు దించి గురి పడ్డాయి అంటే మహాకవి శిసి మనకు ఒక రక్తం అరిగిచ్చి నెక్స్ట్ జనరేషన్కి ఒక ధైర్యాన్ని ఇచ్చారు అంటే సాహిత్యం ఇంత ప్రభావం చూపిస్తుంది మనిషి జీవితంలో ఇటీవల నేను ఒక కథ రాస్తే జాగృతిలో కూడా వచ్చింది అన్న చూసే ఉంటారు మధ్యవరు మనిషి అని ఆ కథ చదివి దరిదాపు లెటర్గా చాలా మంది ఏడుస్తూ మెసేజ్ పెట్టారు గ్రూపులో మా పార్టీ పెద్ద బయ్య వాసు గారు సోమస్తు ఆయన ఒక రైట పెట్టాడు ఫేస్బుక్లో కన్నీళ్ళు పెట్టుకొని కథ ఎవరు చదవగలుగుతారు కారణం రాయారు కన్నీళ్ళు రాకుండా అంటే ఆ ఆ కథ రాయడం వెనకేంటంటే సగటు మధ్య తరగతి జీవితాల్లో ఉండే బాధ వ్యధ ఇవన్నీ కూడా ఆ కథ రాయడానికి ఒకసారి మావిడ నేను టీ ఎక్కువ తాగుతాను వాళ్ళు ఎక్కడ ఉన్నాయి ఓ ఓ పదిహేళ్ళ కదా ఇట్లాంటి ఆ పరిస్థితి కానీ నేను రాబోయే రోజుల్లో చిన్న చిన్న కోరికలు కోరికలుగా తీర్చుకునే పరిస్థితుల్లో ఒక మధ్య తరగతి దిగు తరగతి జీవితంలో వాళ్ళు పడతారనేది నేను ప్రెడిక్ట్ చేసి రాసిన కథ అంటే నేను చెప్పదలసింది ఏంటంటే ఒకే ఒక విషయం నడుస్తున్న చరిత్రకు సాహిత్యం ఒక సాక్షి కాబట్టి నడుస్తున్న చరిత్రని అడ్రస్ చేయడానికి రికార్డ్ చేయడానికి మనకి సాహిత్యం తప్ప ఇంకొక మార్గం లేదు ఈరోజు తెలుగు అకాడమీ బాయ్స్ వచ్చిన తర్వాత అకాడమీలో ఉద్యోగులకి చాలా మందికి చాలా కష్టాలు ఉన్నాయి బాధలు ఉన్నాయి నాకు అర్థమైంది అకాడమీ ఏమీ పేదది కాదు అకాడమీలో డబ్బులు ఉన్నాయి అకాడమీ ఏదైతే కోరుకుంటుందో ఆల్రెడీ తీర్మానం గతంలో పెట్టబడింది అకాడమీ పరంగా భవిష్యత్తులో ఒక బిల్డింగ్ నిర్మాణం చేయాలనేది మా సిబ్బంది అనుకుంటా ఉన్నారు ఆ బిల్డింగ్ సంబంధించి శాస్త్రీయ బిల్డింగ్ బిల్డింగ్ కట్టుకోవడానికి మాకు పది కోట్ల డబ్బులు ఉన్నాయి ఆ స్థలం ఇప్పించే బాధ్యత అన్న మాధవ్ గారు తీసుకోవాలని ఒక కోరుకుంటున్నాం రెండు రెండు ఒకటి నుంచి పది వరకు సేల్ బుక్స్ కూడా మాకు ఇస్తే ఇప్పటిదాకా తెలుగు అకాడమీ అద్భుతమైన కృషి చేస్తుంది టెన్త్ ఇంటర్ డిగ్రీ అదేవిధంగా డిఏడ్ గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా చాలా వ్యాలిడిటీ కంటెంట్ మా దగ్గర ఉంది రాబోయే రోజుల్లో సివిల్ సర్వీస్ ఆల్ ఇండియా సర్వీసెస్ కూడా కంటెంట్ ఇవ్వగల సామర్థ్యం తెలుగు అకాడమీకి ఉందని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించడం లేదు అదేవిధంగా మేము రాబోయే రోజుల్లో ఒక పత్రిక దేవాలను కూడా మేము ప్లాన్ చేస్తున్నాము పత్రిక తెలంగాణలో ఉంది త్రైమాస పత్రిక మేము మాసం మాసం ఆ పత్రిక దేవాలని ఆలోచనలో ఉన్నాము అదే సందర్భంలో అకాడమీకి సంబంధించి రాబోయే రోజులు రచయితలు పుస్తకం వేసుకుంటే ఆ పుస్తకానికి డబ్బు లేని పరిస్థితిలో ఉన్నారు ఆ పుస్తకాలు కూడా వేసే బాధ్యతలో కూడా ముఖ్యంగా ఎవరు రచితలకు మేము ప్రాధాన్యత వాళ్ళు నిర్ణయించుకుంటున్నాం ఆ దిశగా అకాడమీ ప్రయత్నం చేస్తుందని కూడా తెలియజేస్తున్నాం శాంస్క్రిట్ శాంస్క్రిట్ భాషను కూడా టీటీడీ వాళ్ళ సహకారంతో మరి ఏదైతే సంస్కృత పాఠశాలలు ఉన్నాయో అక్కడ కూడా చాలా ఖాళీలు ఉన్నాయి అవి భర్తీ చేసే కార్యక్రమం దగ్గర నుంచి రాబోయే రోజుల్లో తెలుగు అకాడమీ తెలుగు అకాడమీ అనేదాన్ని ఖచ్చితంగా ఒక అద్భుతమైన నిర్మాణంలో నేను ముందుకు తీసుకెళ్తాను తీసుకెళ్లే క్రమంలో నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా గవర్నమెంట్ కూడా ప్రత్యేకమైన కొతలు తెలియజేస్తున్నాను అదే సందర్భంలో ప్రాథమిక అదే సందర్భంలో కాసేపటి క్రితం అద్భుతమైన సందేశాన్ని పంపిన మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యన్న చూడడానికి చాలా పొట్టి కనబడతాడు కానీ ఆయన నడిచే ఎన్సైక్లోపీడియా అసలు ఒక మనుషులు ఇంత జ్ఞానం ఎలా ఉంటదనేది కూడా నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం వేస్తుంటది అటువంటి నడిచే ఎన్సైక్లోపీడియా సత్యన్న ఆయన నాకు ఆశీస్సులు ఇస్తూ ఒక వీడియో పంపడం అనేది చాలా ఆనందదాయకం ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రాథమిక విద్య ఐదో క్లాస్ వరకు ప్రభుత్వంలోను ప్రైవేట్ పాఠశాలలోను మాతృభాషలో జరిగేలాగా కృషి చేయాలని అనుకుంటున్నాను దానికి గారు సహకరిస్తారని ఎమ్మెల్యే గారు పాఠశాల గారు సహకరిస్తారని పేదలందరూ కూడా సహకరిస్తారని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ఎంతో అద్భుతమైన సందేశాన్ని ఎంతో నాలెడ్జ్ అన్న నడుస్తున్న ఎన్సైక్లోపీడియా అనేది మనకు అర్థమైంది అంటే పొగటం కాదు మనం మాట్లాడినప్పుడు మన భాష లోతు తర్వాత జ్ఞానం ఇవన్నీ కూడా పేదాలాపంగా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది దీన్ని దీనిగా మేము లైవ్ లో మరి అన్ని ఛానల్స్ లో రావాలని కోరుకుంటున్నాం అదే విధంగా మనం కూడా చేద్దాం ఒక దయచేసి నిమిషాలు కూర్చోండి ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ అకాడమీ వాడు అందరికీ ఉద్యోగ గౌరవప్రదం కూర్చున్న అందరికీ మరి సన్మానం చేయాలనుకుంటారు టూ మినిట్స్ లో కంప్లీట్ చేస్తాం తెలుగు భోజనం ఉంది వెనక ఎలాంటి పరిస్థితులు భోజనం చేయకుండా పోవద్దనేది మా విజ్ఞప్తి అకాడమీ వాళ్ళు చాలా కష్టపడి ఈ ప్రోగ్రాం చేయడానికి దాదాపు పది పదిహేను రోజులుగా వాళ్ళంతా కష్టపడ్డారు వాళ్ళందరు ప్రత్యేక డాక్టర్ శ్రీహరి గారు కూడా రావాలి వేదిక పైకి తర్వాత ఆల్సింగ్ వచ్చినప్పుడు కూడా నా మీద ప్లస్ చేయడానికి వచ్చిన అన్న మాల పాటు మరి సుబ్బారాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను మన సోదరుడు శ్రీహరికి మరి ఆహ్వానం పలుకుతున్నాను దయచేసి వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను తర్వాత మేడం మీరు తీసుకొని వరుసగా ఒక విషయం ఫ్యాక్టు కేవలం భాష మీద ప్రేమ మాత్రమే కాదు నా మీద ప్రేమతో రేపు నిర్మలా సీతారామన్ గారి ప్రోగ్రాం వైజాగ్లో ఉన్నప్పుడు కూడా అన్న ఫ్లైట్లో వచ్చారు కాబట్టి ఆయనకి నేను అమ్మ ఎవరు వెళ్ళద్దు దయచేసి ఆయనకి మరోసారి కానీ నేను కృతజ్ఞ తెలియజేస్తున్నాము అకాడమీ నుంచి వ్యక్తిగతంగా నా నుంచి కూడా కాబట్టి ఎవరు కూడా వెళ్ళద్దు అన్నకి అతను అకాడమీ నుంచి వరుసగా పేరు సో ముందుగా యాదవ్ గారిని మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని చిరు సన్మాన సత్కారాలు అందించాల్సిందిగా కోరుకుంటున్నాం